హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక latest update news అయితే రావడం జరిగింది. అది కూడా ఉద్యోగులకు గుడ్ న్యూస్. పెండింగ్లో ఉన్న డిఏలకు ముహూర్తం ఫిక్స్ అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక తెలంగాణలోని ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న డిఏ చెల్లించేందుకు ప్రభుత్వం ముహూర్తం పెట్టింది. ఆగస్టు 15 తర్వాత ఉద్యోగులకు డిఏ ప్రకటించనున్నట్లు ఉపాధ్యాయ సమస్యలపై సంఘాలతో చర్చించిన అనంతరం సీఎం సలహాదారులు వేం నరేందర్ రెడ్డి వెల్లడించారు. శుక్రవారం రోజున జూలై 26న ఉపాధ్యాయ సంఘాలతో వేం నరేందర్ రెడ్డి చర్చలు జరిపారు. రైతు రుణమాఫీ పూర్తయిన వెంటనే ఆగస్టు 15 తర్వాత ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ బకాయి ఉన్న డిఏ ప్రకటించనున్నట్లు వెల్లడించారు. అయితే ఒకటా రెండా అనేది మాత్రం సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయిస్తారని తెలిపారు. చూశారు కదండి, మొత్తానికి ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ కూడా ఇది ఒక మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెండింగ్లో ఉన్న డిఏలన్నీ కూడా చెల్లించేందుకు ముహూర్తం అయితే ఫిక్స్ చేసినట్లు తెలుస్తుంది. అది ఎప్పుడంటే రైతు రుణమాఫీ పూర్తయిన వెంటనే అనగా ఆగస్టు 15 తర్వాత ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ కూడా తమ బకాయి డిఏలను ప్రకటిస్తున్నట్లు వెల్లడించారు సీఎం సలహాదారులు వేం నరేందర్ రెడ్డి. అయితే 1, 2 అనేది మాత్రం సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయిస్తారని తెలిపారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో latest update news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.